ఒక సంఘాన్ని కానీ, ఒక సంస్థను కానీ ఒక లక్ష్యం కోసం ఏర్పాటు చేస్తుంటారు. అయితే ఏదైతే ఒక లక్ష్యం కోసం ఆ సంఘాన్ని, సంస్థను ఏర్పాటు చేసిన క్రమంలో ఆ లక్ష్యాన్ని చేరే ఆ దిశలో చాలా ఒడిదుడుకులు, చాలా అవమానాలు, చాలా బాధాకరమైన, విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కోవడం, మన వెనుక ఉన్న వాళ్ళే మన కాలు బట్టి గుంజే ప్రయత్నం చేయడం, ముందలున్న వాళ్ళు మన ఎదుగుదలను చూసి ఓర్వలేక మనల్ని కిందికి ఒత్తాలని చూడడం, ఇంకా చాలా విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఒక సంస్థను కానీ ఒక సంఘాన్ని కానీ నడిపించాలంటే. ఏదైతే మనం ఏ లక్ష్యం కోసం అయితే ఈ సంఘాన్ని, ఈ సంస్థను ఏర్పాటు చేశామో ఆ లక్ష్యాన్ని చేరుకోవడం అనేది చాలా క్లిష్టతరమైన పరిస్థితుల్లో మాత్రమే సాధ్యమైంది. దాదాపు ఎక్కడో ఒక చోట, నాకు తెలిసి అయితే ఇక్కడ జరగలేదు, కానీ కొన్ని కొన్ని చోట్ల జరిగి ఉంటాయేమో నాకు తెలియని చోట. కానీ ఏ లక్ష్యంతో ఆ సంఘం ఏర్పడిందో ఆ లక్ష్యాన్ని ఫుల్ఫిల్ చేసినటువంటి ఒక సంఘం ఏంటంటే ఎంఆర్పిఎస్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి ఆ గొప్ప మహానాయకుడు మందకృష్ణ మాదిగ. తాను ఏదైతే మాదిగలకు రిజర్వేషన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఆ సంఘాన్ని స్థాపించాడో ఆ సంఘం లక్ష్యాన్ని పూర్తిగా నెరవేర్చినటువంటి ఒక గొప్ప మహనీయుడు మందకృష్ణ మాదిగ. ఈ రోజు ఎందుకు ఆయన గురించి డిస్కషన్ చేస్తున్నామంటే, ఆయనని ఓడించడానికి ఏదైతే ఈ మాదిగ రిజర్వేషన్ల కోసం, మాదిగల హక్కుల కోసం, మాదిగల అభ్యున్నతి కోసం, మాదిగల్లో ఉన్నటువంటి వెనుకబడి తనాన్ని రూపుమాపడం కోసం, మాదిగలు ఏదైతే అన్టచబిలిటీ, నిరక్షరాస్యత, అన్టచబిలిటీ ఏదైతే అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన ఎదుర్కొన్నటువంటి మనుషులు, అసలు ఎంతమంది మనుషులని, పెద్ద పెద్ద ముఖ్యమంత్రులని, ఎంఐఎంలను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులని మనం చూసినాం. అయినా ఆయన ఏదైతే లక్ష్యం కోసం ఈ సంఘాన్ని స్థాపించాడో ఆ లక్ష్యాన్ని మరవకుండా తన వెనుక ఉన్న వాళ్ళే ఈ సంఘాన్ని చీల్చే ప్రయత్నం చేసినప్పటికీ, ఈ సంఘాన్ని బలహీనపరచడానికి చూసినప్పటికీ ఎటువంటి విషయాల్లో వెనక్కి తగ్గకుండా ఆ సంఘం ఏ లక్ష్యం కోసం అయితే పనిచేసిందో ఆ లక్ష్యాన్ని ఫుల్ఫిల్ చేసి అలా మాదిగలు కాదు, ఏ సంఘం పెట్టడానికైనా, ఏ సంఘం ఇది చేయడానికైనా ఒక ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ. అవును, ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసి అనుభవించిన అవమానాలని ఒక పుస్తక రూపంలో రాస్తే ఒక 1000 పేజీల పైనే దాటుతుంది. 1994లో ఆయన ఏ లక్ష్యం కోసం అయితే ఎంఆర్పిఎస్ ని ఏర్పాటు చేశాడో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, దానికి ఇలా కార్యరూపం దాల్చుకుంది ఆ సంఘం. ఆ పోరాట ఫలితంగానే ఇలా మాదిగలకు రిజర్వేషన్స్ ఆ రిజర్వేషన్స్ అనేది సాధించుకున్నాడు. అదే ఊబిలో ఒక అభినవ అంబేద్కర్గా తన పోరాటాన్ని, తన అవమానాలు ఎదురైనప్పటికీ ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు తీసుకున్న సందర్భంగా ASP9 News తరపు నుంచి వెళ్ళి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఆయన ఇట్లాంటి ఇంకా ఎన్నో అందుకోవాలి. అంటే ఈ మాదిగ రిజర్వేషన్ పోరాటం కాకుండా ఈయన వికలాంగులకు కూడా ఎన్నో పోరాటాలు వాళ్ళ తరపు నుంచి నుండి చేసినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఆయన గురించి చెప్పుకుంటూ పోతే అసలు ఒక పోరాటానికి ఒక నిలువుటద్దంగా నిలుస్తున్నటువంటి వ్యక్తి. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ నెగ్గాలో తెలుసు. అట్లాంటి మహనీయులు కొంతమందే ఉంటారు. ఆ సంఘాలను నడిపించడం అనేది ఎంత కష్టతరమైనప్పటికీ దాన్ని నడిపించి చూపించి తను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చినటువంటి ఒక గొప్ప మహానేత మందకృష్ణ మాదిగ. ఆయనకు ఈ సందర్భంగా మరొక్కసారి ASP9 News తరపు నుంచి వెళ్ళి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.